ఉపాధ్యాయుల యొక్క TISను CSE సైట్లో అప్డేట్ చేసేటప్పుడు అక్కడ బేసిక్ డీటెయిల్స్లో నేషనల్ టీచర్ కోడ్ అని చెప్పేసి మనల్ని ఆ నేషనల్ టీచర్ కోడ్ని ఇక్కడ ఎంటర్ చేయమంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో ఈ నేషనల్ టీచర్ కోడ్ను ఆన్లైన్లో ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఈ నేషనల్ టీచర్ కోడ్ అనేది మనకి UDISE plus సైట్లో ఉంటుంది. మనం UDISE plus site open చేయడానికి udisplus.gov.in site open చేయాలి. తర్వాత లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ మీద క్లిక్ చేయాలి. దీంట్లో టీచర్ మాడ్యూల్కి ఎదురుగా ఉన్న లాగిన్ మీద క్లిక్ చేయాలి. దీంట్లో యూజర్ నేమ్ వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్, పాస్వర్డ్, ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి ఈ సైట్లోకి లాగిన్ అవుతాము. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత దీంట్లో ఇక్కడ టీచింగ్, నాన్ టీచింగ్ అని ఉంది కదా, దీని కింద ఉన్న గో మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇంకో పేజ్ ఓపెన్ అవుతుంది. దీంట్లో ఇక్కడ మనకి total teaching staff in position అని చెప్పేసి దీనికి ఎదురుగా టోటల్ అని చెప్పి మన పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయుల యొక్క సంఖ్య ఇక్కడ చూపిస్తుంది. ఈ నెంబర్ మీద క్లిక్ చేయాలి. ఈ నెంబర్ మీద క్లిక్ చేస్తే అప్పుడు మన పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులు అందరూ ఇక్కడ మనకు కనిపిస్తారు. ఇక్కడ ప్రతి టీచర్కి ఇక్కడ నేషనల్ కోడ్ అని చెప్పి ఇక్కడ ఉంటుందన్నమాట కోడ్. ఇదే కోడ్ని మనం ఆ CSE సైట్లో TIS update చేసేటప్పుడు బేసిక్ డీటెయిల్స్లో ఈ నేషనల్ కోడ్ని ఇవ్వవలసి ఉంటుంది. ఈ విధంగా అందరూ ఉపాధ్యాయులు CSE సైట్లో TIS డేటాని అప్డేట్ చేసేటప్పుడు ఈ నేషనల్ కోడ్ని ఈ విధంగా ఫైండ్ అవుట్ చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఈ TIS డేటాని ఏ విధంగా అప్డేట్ చేయాలనేది డీటెయిల్గా వీడియో అనేది చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ వీడియో ద్వారా TIS డేటాను అప్డేట్ చేసే పూర్తి విధానం తెలుసుకోవచ్చు.